Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మనం ఒక సలాడ్ అనుకోవచ్చు, లేదంటే ఒకటి ఏదైనా చాట్ లాగా అనుకోవచ్చు, మనం మన ఇష్టం అండి ఏదైనా అనుకోవచ్చు. కాకపోతే చాలా చాలా హెల్దీ అన్నమాట. చాలా హెల్దీ ఇంగ్రీడియంట్స్తో మనం ఏది కుక్ చేయకుండా, స్టవ్ ఆన్ చేయకుండా మనం చాలా చక్కగా చేసుకునేటువంటి ఒక మంచి సలాడ్ అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ, ఈవినింగ్ స్నాక్స్ లాగా అయినా, లేదంటే నైట్ డిన్నర్కైనా ఇది టమ్మీ ఫుల్ అంటే బాగా కడుపు నిండా తినేసి ఇంకా ఏం తినకపోతే మనకి డైట్ చేసే వాళ్ళకి ఇది డైట్లో ఒక భాగంగా చేసుకోవచ్చు అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అదే రకంగా మంచి డైట్ కూడా. సో ఇది ఇట్లా చేసుకొని తింటే మనం ఇంకా రకరకాలైనటువంటి మీకు హెల్తీ రెసిపీస్ చూపిస్తాను. సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్స్ ముందుగా మీకు చేరుతాయన్నమాట. సో తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ స్వీట్ కార్న్తో నేను ఈరోజు చాట్ చేస్తున్నాను అనమాట. అయితే దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఇప్పుడు ఒక 1 by 1 ingredient అనేది మనం యాడ్ చేద్దామన్నమాట. సో ఇలా మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను స్వీట్ కార్న్స్. మనం చేసేదే స్వీట్ కార్న్ చాట్ కాబట్టి స్వీట్ కార్న్స్ అనేది ఇవి బాయిల్ చేసిన స్వీట్ కార్న్స్ అండి. ఒక కప్పు తీసుకొని మంచిగా మొత్తం అంటే వాటర్ అంతా స్టెయిన్ చేసేసి కేవలం స్వీట్ కార్న్స్ మాత్రమే తీసుకోవాలి. ఇలా స్వీట్ కార్న్స్ తీసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ, అంటే ఇవి వేసే ఇంగ్రీడియంట్స్ అనేవి మీకు మీ ఇష్టం అండి, ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. అయితే ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను, ఒక పెద్ద టమాటో చిన్న చిన్నగా చాప్ చేస్తే మాత్రం మనం తినడానికి చాలా ఈజీగా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత కుకుంబర్, దోసకాయ అంటే కీరా దోసకాయ అంటారు కదండి, అది పెద్దదైతే సగం తీసుకోండి, చిన్నదైతే ఒకటి తీసుకోండి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు సన్నగా చాప్ చేసిన పచ్చిమిరపకాయలు ఒక టేబుల్ స్పూను, కొత్తిమీర ఒక టేబుల్ స్పూన్, ఇది కూడా సన్నగా చాప్ చేసి తీసుకోవాలి. అయితే పచ్చిమిరపకాయల బదులు అంటే ఎండు మిరపకాయలు ఫ్లేక్స్ ఉంటాయి కదండి, రెడ్ చిల్లీ ఫ్లేక్స్, అది వాడచ్చు. కానీ హెల్త్ పరంగా అయితే గ్రీన్ చిల్లీస్ మంచివని నేను గ్రీన్ చిల్లీస్ వాడుతున్నాను. లెమన్ జ్యూస్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. అంటే టమాటోస్లో కూడా పుల్ల పుదనం ఉంటుంది కాబట్టి ఇది కొంచెం తగ్గించి వేసుకుంటే రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇక్కడ ఉప్పు వేసుకొని, ఇప్పుడు ఉప్పు వేసుకొని డైరెక్ట్గా తినేయొచ్చు, లేదంటే కొంచెం కొంచెం టేస్టీగా చేయాలంటే చాట్ మసాలా అనేది ఒక టీ స్పూన్ వేసుకోండి. వేసుకుంటే మాత్రం అద్దిరిపోతుంది అనమాట చాట్. ఇది చాలా చాలా బాగుంటుందండి. అయితే ఇది మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోండి. మనం చేసేది స్వీట్ కార్న్ సలాడ్ కాబట్టి స్వీట్ కార్న్ అనేది ఎక్కువగా కనిపించాలి. మిగతా ఇంగ్రీడియంట్స్ అనేవి అంత డామినేట్ చేయకుండా స్వీట్ కార్న్స్ అనేవి కొంచెం ఎక్కువ తీసుకుంటే చూడటానికి చాలా బాగుంటుంది, చాలా చాలా హెల్త్కి కూడా మంచిదన్నమాట. సో ఇలా ఇంకా సర్వ్ చేసుకోవటమేనండి, చాలా బాగుంటుంది. మనం ఈవినింగ్ స్నాక్స్ పిల్లలకి ఇచ్చినా పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇదేదో పచ్చి పచ్చిగా ఉన్నాయని పక్కన పడేరు, చాలా హ్యాపీగా తింటారనమాట. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి అంటే కాంటినెంటల్ డిషెస్ కానీ సలాడ్స్ కానీ ఇలా ఏ రకమైనటువంటి, ఒకవేళ మీకు ఏదన్నా రెసిపీ కావాలనుకున్నా నాతో కమెంట్స్లో చెప్తే నేను అది చేసి చూపిస్తానండి, తప్పకుండా మ్యాక్సిమం ట్రై చేస్తానన్నమాట. సో ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. మీ ఎంకరేజ్మెంట్తో ఇంకా మంచి రెసిపీస్తో మీ ముందుంటాను అనమాట. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.